హాయ్ అండి, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట, డైలీ వ్లాగ్. ఇవాళ కొంచెం బిజీ వ్లాగ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇవాళ మా ఇంట్లో రెండు పూజలు అనమాట. ప్రతి శనివారం మా వారైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారు. అలాగే నవరాత్రి ఆరవ రోజు అనమాట. ఇంకా పిల్లలు ప్రసాదంకి దానికి అంత హెల్ప్ చేసేసారు. ఇంకా మా వారు పిల్లలు కూర్చుని ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసేసుకున్నారండి. నేనైతే వంట పనిలో ఉన్నానన్నమాట. ఇంకా వాళ్ళ ఆంజనేయ స్వామి ఆకు పూజ అయిపోగానే ఇంకా మేము అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టేస్తాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వినపడుతున్నాయి కదా వెనకాల వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుతున్నారనమాట. అందుకనే ఇంకా నేను బయట బాల్కనీలో షూట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఎప్పుడూ చెప్తాను కదా, వ్లాగ్ చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు నా ఛానల్ ఇంకొంతమంది చూస్తారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారు కదూ. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మా పిల్లలు మా వారైతే హనుమాన్ చాలీసా చదువుతున్నారు. నేనైతే ఇంక ఈలోపు వంట సెక్షన్లోకి వెళ్ళానన్నమాట. ఇవాళ పాలకూర పప్పు అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. మా పిల్లలు వారు చదువుకుంటున్నారు. వాళ్ళది అయిపోగానే ఈలోపు నా పని కూడా కొంచెం కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంకా అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టేస్తామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. పప్పు అవుతుంది, పొట్లకాయ పెరుగు పచ్చడి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ అయితే చేసేసారండి మా వారు పిల్లలు కలిసి. ఇంక ఇప్పుడు మేమైతే అమ్మవారి పూజ మొదలు పెట్టాలన్నమాట. ఆకు పూజ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మేము అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేయాలి. పూజ అయితే బాగా జరిగిందండి. ఇవాళ శనివారం రెండు పూజలు అనమాట. మా వారు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించారు, పిల్లలు మా వారు చేసుకున్నారు. నేను వెనకాల హనుమాన్ చాలీసా చదివాను వాళ్ళతో పాటు. ఇంకా ఇక్కడైతే నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని అమ్మవారి పూజ కూడా అయిపోయిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే అన్నం తినేయాలన్నమాట. ఇవాళ వచ్చి పాలకూర పప్పు పొట్లకాయ పెరుగు పచ్చడి చేశాను. సో మీ అందరూ పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. భోజనం చేసి అయితే ఇంకా పైకి వచ్చేసామండి.
ఇంకా తిన్నామన్నమాట. ఇవాళ ఐటమ్స్ అన్నీ సూపర్ కుదిరాయి. పాలకూర పప్పు, అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి అనమాట. పాలకూర పప్పు నేను ఎలా చేస్తానో, పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేస్తానో తెలుసుకోవాలనుకుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఫుల్ వ్లాగ్ అయితే చేస్తాను, ఓకేనా? అంటే నేను కొంచెం పర్వాలేదు వంటలు బాగా చేస్తాను, అలా అని అన్నీ బాగా చేస్తానని చెప్పి సర్టిఫై చేయలేను, కానీ పర్వాలేదు కొంచెం ఉప్పు కారం దిట్టంగానే వేస్తాను. అలా అని చప్పగా తినే వాళ్ళకి చేయలేనని కాదండి, చప్పగా తినే వాళ్ళకి చేయగలను, ఉప్పు కారం ఎక్కువ తినే వాళ్ళకి కూడా చేయగలను అనమాట. కాకపోతే ఏంటంటే అన్ని వంటలు రావు, కొన్నే వచ్చు, కానీ ఆ కొన్ని కూడా పర్ఫెక్ట్గా చేస్తాననే కాన్ఫిడెన్స్ అయితే ఉంది. సో మీకు ఎవరికైనా నా కుకింగ్ బ్లాగ్స్ చూడాలని ఉంది, ఏమైనా ఐటమ్స్ చేయాలి అంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నవరాత్రి వ్లాగ్స్ అయితే అవుతున్నాయండి. నవరాత్రి వ్లాగ్స్ అన్నీ మార్నింగ్ రిలీజ్ చేస్తాను. ఇదైతే డైలీ వ్లాగ్ అనమాట. డైలీ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఉంటుంది నవరాత్రి అయ్యేదాకా. ఇంకా నవరాత్రి అయిన తర్వాత ఎలా వీలు పడితే అలా చేస్తానండి. మీకు కంపల్సరీ వ్లాగ్స్తో అయితే ఎంటర్టైన్ చేస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను వీడియో పెట్టగానే మీకు వచ్చేది, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకా డైలీ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. గుడ్ ఈవినింగ్ అండి. ఇంక ఇప్పుడైతే ఛాయ్ పెట్టేశాను, అందరం ఛాయ్ తాగుతున్నాము. ఛాయ్ తాగిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాలన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది నేను కం ఫ్రెష్ అప్ అయిపోయాక మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ఓకేనా అండి? మీ అందరూ ఛాయ్ తాగారా? ఇంకా రెడీ అయిపోయానండి. మేము బయటికి వెళ్తున్నామని చెప్పాను కదా, ఎక్కడికంటే రామాలయానికి వెళ్తున్నామండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి వడమాల వేస్తామని దండం పెట్టుకున్నామన్నమాట. అంటే మేము ఒక పని గురించి అనుకుంటున్నాము, దాని గురించి దండం పెట్టుకున్నాము, అందుకని ఆ పని అయ్యేదాకా వడమాల వేయిస్తామని చెప్పి మొక్కుకున్నాం అనమాట. అంతే కదా, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు, ఊహించని మలుపులు జరుగుతాయి. మనం ఊహించినదే జీవితం కదా. మా లైఫ్లో కూడా అలా ఒక ఊహించింది జరగబోతుందండి. సో దాని గురించే మేము దండం పెట్టుకున్నామన్నమాట. సో అది అయ్యేదాకా వడమాల వేయిస్తాం స్వామి ఎప్పుడైనా. అంటే మామూలుగా కూడా మాకు వడమాల వేయించే అలవాటు ఉంది, కానీ ఇప్పుడైతే దండం పెట్టుకున్నాం పర్టికులర్గా వడమాల వేయిస్తాము అని. ఆ పని పూర్తయితే కనుక దాని గురించి రామాలయానికి వెళ్తున్నామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. చీటీ నాన్న తీసుకొచ్చారట్రా, తెలియదేమో అనుకున్నాను. పదమ్మా.
ఆంటీ దండ ఎంత? నూట ఇరవయా? చూసుకోండి. నాన్నకి ఇచ్చేద్దామమ్మా, నాన్నకి ఇచ్చే.
పరిపూర్ణ ఆహారోగ్యాలు విద్యార్థి ఓం గౌతమవర్యకు గౌతమ గోత్రస్య లక్ష్మీకుమారాం దీత్య లక్ష్మీవర్ధీనాం దీత్య సాకుటుంబానాం పరివారస్య క్షేమధైర్యాయుహారం దత్తప్రసాదం దీత్య సాయిసుధాం దీత్య సాకుటుంబానాం క్షేమ
గౌతమ సుగోత్రం సాయి లక్ష్మణ్ కుమార్ లక్ష్మీవర్ధన్ సకుటుంబ దత్తప్రసాద్ సాయి సుధా సకుటుంబ క్షేమ
క్షేమ
ధైర్య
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 విజయ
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 అభయ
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 ఆయు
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 ఆరోగ్య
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 ఐశ్వర్య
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 అభివృద్ధి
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 సిద్ధ్యర్థం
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 మమ
మమ
మమ సర్వకార్య
సర్వకార్య దిగ్ దిగ్విజయ
సర్వకార్య దిగ్విజయ
దిగ్విజయ
సిద్ధ్యర్థం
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 వడమాల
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 పూజాం
పూజ
పూజాం కరిష్యే.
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 ఓం ఓం అతులితబలరామం స్వర్ణశైలాభదేహం ధనజవనవిషాణం జ్ఞానినామగ్రగణ్యం సకలసరం సకలగుణనిదానం వానరాణావతీతం రఘుపతి ప్రియభక్తం వాతయాదం నమా. ఓం
ఓం హనుమతే
ఓం హనుమతే నమః.
నమః.
వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యా మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం.
హనుమతే నమః.
ఆచమనీయం సమర్పయామి.
పవనపుత్ర హనుమాన్కి
జై.
నేత్రమత్రణాం భుజద్వయమూర్తానాం.
గణపతి.
ఓం విద్యాభివృద్ధిరస్తు, సంపాదన ఉద్యోగాభివృద్ధి.
ఇప్పుడే వచ్చామండి గుడి నుంచి. పూజ అయితే బాగా జరిగింది. ఇంక ఇప్పుడు నవరాత్రి ఆరవ రోజు కదా, సాయంత్రం దీపారాధన అయితే చేయాలన్నమాట. ఇంకా దీపారాధన అది చేస్తే ఇంక ఈరోజు నవరాత్రి ఆరో రోజు కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఆంజనేయ స్వామికి వడమాల వేయించాం కదా రామాలయం వెళ్ళి, అది కూడా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా జరిగింది. నవరాత్రి సాయంత్రం దీపారాధన అయితే ఇప్పుడే పూర్తయిందండి. ఇంకా వడమాల ప్రసాదం అయితే తీసుకోవాలన్నమాట. ప్రసాదం అయితే తీసుకోవాలండి ఇప్పుడు నేను. మా పిల్లలైతే అందరికీ ఇచ్చేసారు ప్రసాదం. ఇంకా నేను దీపారాధన అయ్యాక తీసుకుందాం అని తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోవాలి ప్రసాదం. ఇంకా ప్రసాదం అయితే తినేసామండి, ఇంకా రిలాక్స్ అయ్యాము. ఇంకా కాసేపు ఆగి డిన్నర్ అయితే చేసేయాలి. ఇదైతే ఈరోజు వ్లాగ్ అండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇవాళ మార్నింగ్ చాలా హెక్టిక్ అయిపోయింది, ఈవినింగ్ హెక్టిక్ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ రెండు పూజలు అనమాట. మా వారి ఆంజనేయ స్వామి ఆకు పూజ మా వారు ప్రతి శనివారం చేస్తారనమాట. అది తర్వాత అమ్మవారి పూజ, మళ్ళీ సాయంత్రం రామాలయంలో వడమాల వేయించాము ఆంజనేయ స్వామికి. అలాగే ఇంటికి రాగానే నవరాత్రి ఆరవ రోజు సాయంత్రం పూజ.
అంతా చాలా హెక్టిక్ అయిపోయిందండి. బట్ ఏది ఏమైనా చాలా ప్రశాంతంగా జరిగింది. అయితే ఆంజనేయ స్వామికి వడమల వేయిద్దాం అనుకున్నాం అనమాట. అంటే మేము ఒకటి అనుకున్నాము, ఆ పని అయ్యేదాకా వడమాల వేయించాలనుకుంటున్నాము. అదేంటన్నది మీకు కూడా షేర్ చేస్తానండి. నా లైఫ్లో జరగబోయే ఒక అన్ఎక్స్పెక్టెడ్ అప్డేట్ అనమాట. రాను రాను చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. అదే అంటారు కదా, మనం ఊహించందే జీవితం అని, అదే మా జీవితంలో జరగబోతుంది. సో ఏంటన్నది మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ తెలుసుకోవాలంటే మీరు ముందు ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, మీ ఒపీనియన్ కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దామండి. డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి మన ఛానల్లో. మీరు డైలీ వ్లాగ్స్ చూడాలి, నా అప్డేట్స్ తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అస్సలు మర్చిపోవద్దు, మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో చూడగానే లైక్ కూడా ఇచ్చేసేయండి. ఈ వీడియో అయితే ఇంతనండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.